సంక్రాంతి పండుగ సందర్భంగా గాజువాకలో సినీ ప్రేక్షకులతో థియేటర్లు నిండిపోయాయి. విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం విడుదల సందర్భంగా వెంకటేష్ ఫ్యాన్స్ శ్రీకన్య థియేటర్ వద్ద సందడి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంక్రాంతికి వెంకటేష్ బాబు ఫ్యాన్స్ కు హిట్ అందిస్తున్నారని, ఏడాది సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో మాకు మంచి ఆనందాన్ని ఇచ్చారన్నారు. ఖచ్చితంగా 100 కోట్ల క్లబ్ లో ఈ చిత్రం చేరుతుందన్నారు. అనంతరం థియేటర్ వద్ద డాన్సులు తలరించారు.
అదే గాజువాక విక్టరీ వెంకటేష్ బాబు అభిమానులు మేమంతా. నా పేరు రాంబాబు, ఇతని పేరు చిట్టి, ఇతని పేరు గుణ, ఇంక వీళ్ళంతా కూడా మా ఫ్యాన్స్. ఇప్పుడు సినిమా చూసి వచ్చిన ఆడియన్స్ వీళ్ళంతా. మాకు 2000 సంవత్సరం మిలీనియం సంవత్సరంలో కలిసి ఉందారా, ఇదే డేట్ జనవరి 14. 2006లో జనవరి 14 లక్ష్మి, 2019 జనవరి 14 సంక్రాంతికి F2. మళ్ళీ ఆ రేంజ్లో ఈ 2025లో సిల్వర్ జూబ్లీ ఇయర్లో మాకు మా వెంకటేష్ బాబు తరపు నుంచి అంత పెద్ద హిట్ ఇచ్చినందుకు సినిమా ఫస్ట్ హాఫ్ అయితే ఎక్స్ట్రాడినరీ, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. టోటల్గా సినిమా హైలేరియస్ కామెడీ. వెంకటేష్ బాబు సినిమాల్లో ఆడి ఫ్యామిలీ ఆడియన్స్ ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా సమపాలలో ఈ సినిమాలో ఉన్నాయి. అదే రకంగా ఈ సినిమా 100 కోట్ల గ్రాస్ క్లబ్ లో వెంకటేష్ హీరోగా, సోలో హీరోగా ఇంతవరకు వెంకటేష్ గారికి 100 కోట్ల లేదు. అలాంటిది ఈ సినిమా 100 కోట్ల క్లబ్ లో చేరుతుంది. అలాగే 50 కోట్ల షేర్లు కూడా దాటుతుందని మేము ఘంటాపథంగా చెప్పగలం. మా విక్టరీ వెంకటేష్ బాబుకి సంక్రాంతి 2020 సంక్రాంతి అయితే ఎప్పటికీ మర్చిపోలేని సంక్రాంతి అవుద్ది. ఈ సినిమా అంత బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు అనిల్ రావిపూడి గారికి, నిర్మాత దిల్ రాజు గారికి, అలాగే శిరీష్ గారికి, మరియు ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసిన మన ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్ ముల్పూర్ శ్రీనివాసరావు గారికి అండ్ భాస్కర్ గారికి, థియేటర్ అధినేత గురుమూర్తి అండ్ గుప్తా గారికి, మేనేజర్ పవన్ గారికి, గాజువాక కన్యాశ్రీ కన్య థియేటర్ ప్రదర్శింపబడుతుంది. ఈ సినిమా వెంకటేష్ బాబు కెరీర్ లోనే ఎలాంటి ఓపెనింగ్స్ లేవండి. వెంకటేష్కి మొదటి రోజు ఓపెనింగ్ అంటే చాలా కఠినంగా ఇంతకుముందు ఎప్పుడో మేము మల్లీశ్వరికి, తర్వాత లక్ష్మి, సంక్రాంతి కలిసిందో ఆ టైంలో చూసాము. ఈ మధ్యకాలం ఓపెనింగ్ అనేది లేదు. అలాంటిది ఈ సినిమాకి 2 రోజుల ముందే సినిమా 14వ తారీఖు అంటే 13, 12 తారీఖులే ఇంచుమించు 4-5 రోజులకి అడ్వాన్స్ బుకింగ్లు అయిపోయి బుక్ my షోలో కానీ పేటిఎంలో కానీ చాలా అద్భుతంగా టికెట్లు కట్ అవ్వడం ఈ సినిమాకి విజయానికి ఇది ఒక కారణం అని మేము ముందుగానే భావించాము. మేమైతే ఏ విధంగా అయితే మేము అనుకున్నామో అదే విధంగా ఈ సినిమాని జనాలకు ప్రమోట్ చేసిన అనిల్ రావిపూడి గారికి కూడా మేము చాలా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. సెలవు.
కామెడీ నచ్చింది, చాలా చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
వెంకటేష్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్.
సినిమాలో ఏంటి ఇష్టం?
Comedy, entertainment, songs, specially songs, Sankranti songs specially.
మీరు చెప్పండి.
Chinnababu acting చాలా బాగుంది.
దిల్ రాజు.
వెంకటేష్ సినిమాలు చూసేవారు అంత ముందు? ఏం చూసారు వెంకటేష్ సినిమా?
చూసాను. అన్ని సినిమాలు చూసామండి.
ఇందులో ఎలా చేశారు యాక్టింగ్ ఆయన?
సూపర్ గా అన్ని సినిమాలో చేసినట్టు.
ఇటు పెట్టు, ఇగో లేడీస్.
గారు ఇందులో బ్లాక్ బస్టర్ సాంగ్ పెట్టారు. యాక్చువల్ గా సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని ముందుగా ఊహించే అనిల్ రావిపూడి గారు బ్లాక్ బస్టర్ సాంగ్ పెట్టి ఉంటారు. సినిమా అంటే ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్ కంప్లీట్ గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని కంప్లీట్ గా ఎంటర్టైన్మెంట్ ఉంది. విక్టరీ వెంకటేష్ ఇప్పుడు కూడా ఆయన కామెడీ జోనర్ లో చేసిన ఏ సినిమా అయినా ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. ఇది one of the best comedy entertainer Venkatesh Babu career లోని. తర్వాత ఇంకోటి ఏంటంటే, సినిమా అంటే సగటు ప్రేక్షకుడిని ఆనందపరచడానికే సినిమా. ఆ సినిమా ఈ రోజు మా వెంకటేష్ బాబు సంక్రాంతి సందర్భంగా ఆ సినిమా చేశాడు. ప్రేక్షకులు అంటే ఒక అభిమానులు, అంటే హీరో అంటే ఒక అభిమాని కోసం కాకుండా, అభిమానుల కోసం కాకుండా మొత్తం టోటల్ ఎవరు ప్రేక్షకులు అంటే పిల్లలు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్ తోనే తీసిన సినిమా. ఇప్పుడే కాదు వెంకటేష్ బాబు ఇప్పుడే కాదు, హీరోయిజం అనే దాన్ని పక్కన పెట్టి ప్రేక్షకుని దృష్టిలో పెట్టుకొని చేసే సినిమా చేసే హీరో ఎవరైనా ఉన్నారంటే ఆ ఒక్క వెంకటేష్ బాబు, విక్టరీ వెంకటేష్. ఆయన అభిమానులుగా మేము చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాం. Thank you.
Winner గా మేము నిలిచినందుకు చాలా గర్వంగా ఉంది. వెంకటేష్ బాబు ఫ్యాన్స్ అయినందుకు ఇంకా ఇంకా గర్వంగా ఉంది. మాకు పండగ, సంక్రాంతి పండగ సూపర్ గా ఇచ్చినందుకు మా వెంకటేష్ బాబుకి, అనిల్ రావిపూడి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇది మా సినిమా అన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. That is Venkatesh Babu fans. జై వెంకటేష్!